మాతృదేవోభవ, సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. ఆదికవి వాల్మీకి రచించిన శ్రీమద్ రామాయణంలోని పాత్రల వైశిష్ట్యంలో భాగంగా మరి సీతమ్మ వారి యొక్క పాత్ర వైశిష్ట్యంలో ముప్పై తొమ్మిదవ భాగానికి స్వాగతం. దక్షిణో లక్ష్మణస్య వామేచ జనకాత్మజ పురతో మాతృయస్య తవ వందే రఘునందనం. ఆ యొక్క సీతమ్మ తల్లి బాల్యం నుంచి యవ్వనంలోకి అడుగు పెడుతూ అలా ఆటపాటలతో దినదినాభివృద్ధిగా పెరుగుతున్న సమయంలో మరి చక్కగా ఆ యొక్క చిన్నపిల్లలకి అద్భుతమైనటువంటి సౌభాగ్య చిహ్నాలని మరి పూర్వం ప్రతి వాళ్ళు కూడా పిల్లలకి చక్కగా అలంకారాలుగా పెట్టేవారు. మరి దాంట్లో ముఖ్యంగా మనం చూస్తే కాలికి పట్టాలు, చేతులకు గాజులు, అలాగే చక్కగా కుంకుమ, అలాగే కాటుక, అలాగే చెవులకి, అలాగే మెడలోని ఇలా చక్కగా ప్రతి దానికి కూడా ఒక చక్కటి ఆభరణాలను అలంకరించి చక్కటి జడలు కూడా రెండు జడలు సౌందర్యంగా ఉండేటువంటి రీతిలో మరి యవ్వనంలో పిల్లలు ఉండేవారు. చూడ చక్కనీయమైన ఆకర్షణీయంగా ప్రకృతి స్వరూపిణిగా పిల్లలు అంత అందంగా ప్రతి ఇంట్లోనూ కలకల్లాడుతూ లక్ష్మీ స్వరూపిణిగా ఉండేవారు. ఆ విధంగా మరి రాజకుమార్తె అయినప్పటికీ కూడా చక్కటి అలంకరణలతో సామాన్యంగా మరి అమ్మవారు ఎంతో అద్భుతమైన రీతిలో తేజస్సుతో సీతమ్మ అలా పెరుగుతూ పెరుగుతూ ఉండగా మరి వస్త్రాలంకరణలు చూసినట్టయితే మనం చిన్నపిల్లలకు ఒక చక్కటి దుస్తులు వారి యొక్క వయసును బట్టి ఆ యొక్క పరిణతిని బట్టి మరి పూర్వం వస్త్రాలంకరణ ఉండేది. మరి ఈవేళ మనం కనుక చూసినట్టయితే అసలు వస్త్రాలంకరణ విషయంలో చాలా విపరీతమైనటువంటి ధోరణులు వెరితలు వేసే విధంగా కనపడుతుంది. మరి ముఖ్యంగా యువతుల్లో. ఎందుకు అంటే చిన్నపిల్లలకి వేయాల్సిన బట్టలు అరవై ఏళ్ళు ముసలాళ్ళు వేసుకుంటున్నారు, అరవై ఏళ్ళు ముసలాళ్ళు వేసుకోవాల్సిన పిల్లలు చిన్నపిల్లలకి వేస్తున్నారు. ఏవి దాచుకోవాలో అవి చూపిస్తున్నారు, ఏవి చూపించాలో అవి దాచుతున్నారు. దానివల్ల విపరీతమైన పరిణామాలు వచ్చి మనిషి యొక్క ఆలోచన విధానంలో పరిస్థితి మారిపోతుంది. మరి ఈవేళ మనం ఉదాహరణకు చెప్పుకోవాలంటే అరవై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చిన ముసలాళ్ళు ఆఫ్ షార్ట్లు వేసుకుంటున్నారు. మా చిన్నప్పుడు చిన్నలాగులు వేసుకుంటే ఎవరైనా ప్యాంటు చిరిగిపోయిందేమో కత్తిరించుకుని వేసుకునేవారు అనుకునేవాళ్ళం మేము. కానీ ఈవేళ అదో పెద్ద ఫ్యాషన్ అయిపోయి ఇంట్లో మనవలు, ముని మనవలు, పిల్లం పిల్లలు, అల్లుళ్ళు, కోడళ్ళు ఇంతమంది ఉండగా ఈ పెద్ద ఆయన షార్ట్ వేసుకు తిరుగుతాడండి ఇంట్లో. అది ఎంత అసహ్యంగా ఉంటుందో చూడడానికి, ఎంత దారుణంగా ఉంటుందో పరిస్థితి. చక్కగా పిల్లలకి మనకు ఒక వయసు వచ్చినప్పుడు హుందాతనంగా దాన్ని తగ్గ బట్టలు వేసుకోవాలి. చక్కగా అందమైన చక్కగా పంచో లేకపోతే ఏదో వానికి ఏది ఇష్టం ఏదో పెద్దది వేసుకుని హుందాతనంగా ఉండాలి. అంతే పిల్లల చిన్నపిల్లల నిక్కర్లు వేసుకుని ఇంట్లో కూర్చోడు. దీనివల్ల ఏమవుతుందంటే సంస్కృతి అంతా మారిపోతుంది. అలాగే చిన్న పిల్లలు చాక్లెట్లు ఇవ్వడానికి వస్తారు, మూడు నాలుగేళ్ల పిల్లలు ఒకసారి చూస్తూ ఉంటారు. అసలు వాళ్ళకి ఆ బట్టలు ఏమిటో తెలియదు, సగం ఒళ్ళంతా కనబడి ఇట్లా వేసి తీసుకొస్తారు. తప్పు వాళ్ళది కాదు, ఇక్కడ తీసుకొచ్చే తల్లిదండ్రులకు తప్పు. ఎందుకంటే వాళ్ళు ఆ రకమైన బట్టలు వేసుకుంటే బాగుంటాయేమో అని ఒక ఆలోచన వాళ్ళకి హృదయంలో పెరిగిపోయి మరి వాళ్ళ కాలేజీల్లో పిల్లలు వెళ్ళేసరికి నిజంగా చూస్తే ఆ డ్రెస్సులు చూస్తే ఎవరు మాత్రం ఊరుకుంటారండి? ఏ రకమైన ఆభరణాలు అవి ఇవన్నీ ఉన్నా సరే ఆ యొక్క వస్త్రాలంకరణ మామూలుగా సాంప్రదాయ రీతిలో ఉంటేనే మనిషికి కరెక్ట్గా జీవనానికి ఆనందంగా ఉంటుంది, రక్షణగా ముందరికి వెళ్ళడం జరుగుతుంది. ఎప్పుడైతే వస్త్రాలంకరణ వస్త్రాలంకరణ తేడా వచ్చిందో చూసేవాళ్ళు కూడా అది వేరే అర్థాలు వచ్చే విధంగా మరి ఈవేళ జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీల విషయంలో మనం గమనిస్తే ఆదర్శవంతమైన వస్త్రాలంకరణ ఉంటూ ఉన్న స్త్రీలు మాత్రమే ఈవేళ రక్షణగా ముందరకు వెళ్ళగలుగుతున్నారు. అలాగే పెళ్ళైన స్త్రీలు కూడా విపరీతమైన ధోరణిలో ఈ వస్త్రాలంకరణ విషయంలో చిన్నపిల్లలతో పోటీ పడుతున్నట్టుగా వేస్తున్నారు. అది విపరీతమైన ధోరణులకు వచ్చి అసలు తల్లి ఎవరో పిల్ల ఎవరో కొడుకు ఎవరో ఇదో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇవాళ వస్త్రాలంకరణ జరుగుతోంది. అలా కాకుండా చక్కటి వస్త్రాలు ఉతికి మంచి మన వయసుకు తగ్గట్టువి మన సాంప్రదాయంలో వచ్చాయండి. ఏ రకమైన వయసులో ఏ బట్టలు వేసుకోవాలో, ఏ బట్టలు వేసుకుంటే ఏ వయసులో హుందాతనంగా ఉంటుందో. అందుకే మీకు చూడండి, పెళ్లి కొడుకు వేసుకునే బట్టలు వేరు, పక్కన వాళ్ళు వేసుకునే వేరు, పుట్టినరోజుకు వేసుకునేవారు, అలా దేనికి దానికి ఒక ప్రత్యేక విభాగంగా వస్త్రాలంకరణ మనకు సంస్కృతిలో వచ్చింది. అవి ముఖ్యంగా మగవారి కన్నా ఆడవాళ్ళు వేసుకునే వస్త్రాలంకరణ చాలా అద్భుతమైన రీతిలో ఉంటుంది అనేటువంటిది ఇక్కడ మనం సీతమ్మ తల్లి పాత్రను గమనిస్తే చక్కటి రీతిలో చెలికత్తెలు అందరితోటి కూడా తాను ఉన్నట్టు ఉంటూ భిన్నంగా కనపడుతుంది. అది అద్భుతమైన అలంకరణ. అటువంటి వస్త్రాలంకరణ మరి ఎంతోమంది రచయితలు, కవులు, మేధావులు కూడా అద్భుతమైన రీతిలో వర్ణించారు. అటువంటి చక్కటి వస్త్రాలు వేసుకుంటే ఈవేళ యువతరం సగం సమస్యల నుంచి బయటికి వెళ్ళొచ్చు. మరి ఆ విధంగా మరి వస్త్రాలంకరణ ఉంటే మరి చక్కగా పిల్లలు కూడా ఒక లక్ష్మీ కళతో ఇంట్లో చుట్టూ తిరుగుతూ ఉంటే ఆనందం వేరుగా ఉంటుంది. మరి అలాగే జనక మహారాజు కొలువులో మరి అమ్మవారు చక్కటి వస్త్రాలంకరణతో చక్కటి సౌభాగ్య చిహ్నాలతో మరి అంతఃపురంలో అటు ఇటు తిరుగుతూ ఉంటే అద్భుతమైన రీతిలో మహాలక్ష్మి వస్తుందా, ఇంట్లో సంచరిస్తుందా అన్నట్టుగా ఆ యొక్క ఆనందాన్ని చూసి మొత్తం అంతఃపురంలో ప్రజలందరూ, బంధువులు, చుట్టాలు అందరూ కూడా, తోటి చెలికత్తెలు అందరూ కూడా, మరి సద్గురువులు అందరూ కూడా ఆనందించి అమ్మవారిని దేవతా స్వరూపిణిగా నిరంతరం ఆరాధిస్తూ ఉండేవారు. అంతటి ఆకర్షణీయంగా, అంతటి చూడ చక్కనిగా అలంకరణతో మరి సీతమ్మ వారి ముందర కొనసాగుతుంది. జై శ్రీరామ్.